బిజినెస్ బిల్డ్ చేస్తున్నాము. సో ఫస్ట్ మేము బర్నింగ్ డిజైర్తో ఇందులోకి రావడం జరిగింది. సో విజన్తో మేము కమిట్మెంట్ తీసుకుని వర్క్ చేయడం జరిగింది. ఈ రోజు ఈ విఎంసీఎం గారి రికగ్నిషన్ చేయించుకోవడం జరుగుతుంది. సో వెస్టీజ్కి చాలా రుణపడి ఉంటామండి. మా లైఫ్లో చాలా వెలుగులు నింపింది. So thank you friends, wish you well.
Yes, నా పేరు పురుషోత్తం దాస్ అండి. నేను ఇదే పక్కనే పోలీస్ స్టేషన్లో వర్క్ చేశాను. నేను పార్ట్ టైంగా మా మిస్సెస్ డ్రైవర్గా వచ్చాను. నేను ఇప్పుడు కూడా still I'm doing job, police department work చేస్తాను. సో 5 ఇయర్స్ అవుతుందండి జాబ్ చేసుకుంటూ పార్ట్ టైంగా చేస్తున్నాను. సో చాలామందికి ఇక్కడ ఎందుకు చేయాల్సి వచ్చింది, అవసరం వచ్చింది అనుకునంటే, నాకు చిన్నప్పటి నుంచి పెద్ద పెద్ద కలలు ఉన్నాయి. ఎలాంటి కలలు అనుకునంటే దిమ్మ తిరిగిపోయే కలలు. చిన్న కారు కాదు, పెద్ద కారు కాదు, నాకంటూ ఒక సొంత హెలికాప్టర్ ఉండాలి, నాకంటూ ఒక రోల్స్ రాయ్స్ నాకు ఒక సపరేట్గా ఉండాలి. నేను ఇల్లు కట్టుకుంటే నాకు వాకింగ్ తిరగడానికి వాక్ చేసుకోవాలన్నమాట, వాకింగ్ చేసుకునేటట్టు ఉండాలి, అట్లాంటి ఇల్లు కట్టుకోవాలి. చిన్నప్పటి నుంచి నాకు ఇలాంటి కలలు ఉన్నాయి. కానీ కలలు ఉన్నాయి కానీ జీవితంలో జాబ్ వచ్చింది కానీ మనకు అంత సాటిస్ఫాక్షన్ రాలేదు. జీతం వచ్చింది కానీ జీవితం అయితే రాలేదు. సో ఎప్పుడైతే నాకు అర్థమైందంటే, ఈ విషయం ఎప్పుడైతే అర్థమైందో, సో ఒక వండర్ఫుల్ కాంబినేషన్ ఆఫ్ వెస్టీజ్ నా లైఫ్లో 2018 ఆగస్టు 3వ తారీఖు రావడం జరిగింది. వచ్చాక చాలా బ్యూటిఫుల్ అనిపించింది. ఎందుకంటే నా తరతరాల నుంచి సబ్బు, షాంపూ, పేస్ట్ వాడుతున్నారు. నా తాత ముత్తాతలు వాడు ఒక్క రూపాయి రాలేదు. కానీ వెస్టీజ్ పేస్ట్ వాడితే నా ఇంట్లో 424 రూపాయలు ఇన్కమ్ వచ్చింది. నేను ఉబ్బి తబ్బిబ్బైపోయి కింద మీద పడిపోయి, ఏమంటారు, చిన్నపిల్లడు గిలగిలగా కొట్టుకునేటట్టు కొట్టేసుకున్నా. ఎందుకంటే 424 రూపాయలు ఇన్కమ్ ఎక్కడి నుంచి రా నాయన, నేను ఏ పని చేస్తే పేస్ట్ మారిస్తే డబ్బులు వస్తాయా అని చెప్పి స్టార్ట్ చేసిన 5వ నెలలో నా ఇన్కమ్ నా శాలరీకి సగం వచ్చేసింది. అరే దీంట్లో ఇంకా సీరియస్గా బిజినెస్ బిల్డ్ చేస్తే మనకు చెప్పి స్టార్ట్ చేసిన మనకు 8 మంత్స్లోనే బిజినెస్ ఇచ్చి ఒక బ్యూటిఫుల్ బ్రీజా కార్ తీసుకోవడం జరిగింది. 12 లక్షల వర్త్, 39,000 ఇన్కమ్ ఉన్నప్పుడే నా ఇన్కమ్ ఒక కార్ తీసుకోవడం జరిగింది, లైఫ్ లాంగ్ కార్ ఫండ్ నుంచి. తర్వాత 12 మంత్స్లో ఈ బిజినెస్ నుంచి నేను ఎప్పుడైతే మా అమ్మకి ఎప్పుడు మాట ఇచ్చేవాడిని అనమాట. మా అమ్మ ఇప్పుడు ఈరోజు స్వర్గంలో ఉంది, ఆమె చూస్తుంది. ఎప్పుడు అనేవాడిని, అమ్మ లక్ష ఇన్కమ్ సంపాదిస్తా, లక్ష ఇన్కమ్ సంపాదిస్తా అనుకునంటే అమ్మ నమ్మింది, కొన్ని రోజులు నమ్మింది, కొన్ని రోజులు నమ్మలే. అరే 2-3 సంవత్సరాల తర్వాత నమ్మకం మానేసింది అనమాట. ఎందుకంటే వీడు ఏది మాటలే తప్ప ఏం చేయడు అనుకో చెప్పి. కానీ ఈరోజు వెస్టీజ్ నుంచి నా నెలకు ఆదాయం వచ్చి 17 లక్షలండి. నెలకి 17 లక్షలు, అది ఓన్లీ ఇప్పుడు వరకే. కానీ డిసెంబర్ 2024లో నా ఇన్కమ్ వచ్చేసరికి 50 లక్షల ప్లస్ ఉంటుందండి.
ఇది మాటలు కాదు, చేసి చూపిస్తా. ఎందుకంటే 15 లక్షలు మీరు ఒకసారి విత్డ్రా చేసి చూసుకొని చూడండి, ఇంత గొప్ప కనిపిస్తుంది, ఇంత ఒక పెద్ద ఇది కనిపిస్తుంది. ఒకసారి ఆలోచించండి. బిజినెస్ నుంచి ఇంకో బ్యూటిఫుల్ 36 నెలలకు మెర్సిడీస్ బెంజ్ తీసుకున్నా. అలాగే ఒక ఇక్కడే సిటీలో చాలా పెద్ద ఇల్లు కట్టించాను. ఇంద్రభవనం లాంటి 2.5 కోట్లు పెట్టి ఒక పెద్ద ఇల్లు కట్టించాను. అందులో ఒక పెద్ద థియేటర్ కట్టించాను, హోమ్ థియేటర్. అంటే ఆలోచించండి. మళ్ళీ ఇంకో ప్లానింగ్ చేస్తున్న ఒక 6000 గజాల్లో ఇల్లు ఆల్రెడీ ప్లాన్ చేస్తున్నాను. ఒక్కసారి చూడండి, వెస్టీజ్ నుంచి ఈరోజు సుమారుగా నేను 8 కోట్ల వరకు ఆదాయాన్ని సంపాదించగలిగినాను. ఇట్లా కాదు, దబాయించి కొట్టాలి. మీరు అందరూ సౌత్ ఆఫ్రికా నుంచి వచ్చినట్టు ఉన్నారు. ఇక్కడ వాళ్ళే ఇట్లా కొట్టరు. కింద మేము మీటింగ్ అయిపోయిన తర్వాత తెల్లి వచ్చిన తర్వాత ఇక్కడ నేను పెయిన్ బాంబ్ రాసుకునేవాడిని, వెస్కేర్ పెయిన్ బాంబ్ రాసుకునేవాడిని. అలా ఉండేది. అలా ఉన్నది కాబట్టి ఇక్కడ వచ్చి నేను మాట్లాడగలుగుతున్నా, మీకు నాలుగు విషయాలు చెప్పగలుగుతున్నా. గుర్తుపెట్టుకోండి. ఎస్, ఒక్కటే మీకు ఇక్కడి నుంచి దేవుడు వరాలని శాపాలని సపరేట్గా ఇవ్వడు, అవకాశాలు మాత్రం ఇస్తాడు. ఆ అవకాశం వెస్టీజ్ ద్వారా వచ్చింది, మీరు సద్వినియోగపరచుకుని సక్సెస్ కండి. సో మా లెక్క మీరు మాట్లాడచ్చు. So thank you Vestige, thank you.